తీ.
హలో అండి, ఈరోజు ఇప్పుడు టైం ఎంత రసాన్ని? నైట్ పన్నెండున్నర,
ఆహా, లెవెన్ ఫిఫ్టీ సెవెన్, పన్నెండు.
చూపి సన్నీ, ఇక్కడ చూపి సన్నీ.
పన్నెండు అయిందా టైము? అర్ధరాత్రి మధ్యలో దరువులాగా ఇదిగో వీళ్ళు వచ్చారు. శ్రేష్ట ఏది వీడు? ఇదిగో సన్నీ బాబు.
పంది ముఖం వేసుకున్నాడు.
సన్నీ బాబు నిద్రపోనీయకుండా ఇది కోస్తారా లేదా అని కూర్చున్నారు ఇద్దరు.
నాని కూడా, నాని కూడా కూర్చున్నా,
ఇప్పుడు మా అమ్మతో ఇవి కో దానికి కూడా రాయి
ముగ్గురు కూర్చున్నాము.
నిన్నల్లా గబ్బిలంతో పోరాడాము, ఇవాళేమో పనసకాయతో పోరాడుతున్నాం.
పైన. అదే ఇప్పుడు ఇది ఆయిల్ రాయాలి కదా దానికి కూడా, చేతులకైనా. వీడు కూడా షార్ట్ వీడియో పెడదామని వీడియో తీసుకుంటున్నాడు, దాన్ని మరీ దారుణంగా తీస్తున్నాడు.
నేను దీన్ని ఎడిట్ చేసుకోవాలి.
కుచ్చుకుంది పుట్ల.
జాగ్రత్తని చేయి కోసుకుపోద్ది, జాగ్రత్త. అసలే అది చాలా పెద్దగా,
నువ్వు కూర్చొని హెల్ప్ చేయొచ్చుగా,
నాకే రాదు కాల్ చేయడం.
పట్టుకోదాన్ని అట్లా.
నాకు చూడప్పుడు మిర్చి కట్ చేసినప్పుడు ఇక్కడ కట్ అయింది.
ఓకే, నా హ్యాండ్ కట్ అయిపోద్ది ఇంక కంప్లీట్.
ఏమవ్వదు ముసలి.
అసలే ఇది చాలా సాఫ్ట్గా ఏం లేదు.
వదిలేదు,
ఇదేంటి ఏదో బనానాస్ ఉంటాయి కదా, గ్రీన్ బనానాస్ అలా ఉంది. ఫస్ట్ నేను గ్రీన్ బనానాస్ ఎందుకు తెచ్చా అన్నా, చూస్తే
పనసపండు పంచాయతీనా ఈరోజు
ఎస్
మిడ్ నైట్లో? దీనికి ఏందో చోటలు చోట్లగా ఉంది.
ఏదో పసిపిల్లాడిని మూట కట్టినట్టుంది.
అదే
పాపం పసిపిల్ల
లెగవే పసిపిల్ల,
సాఫ్ట్గా ఉంది కదా నాని.
పోయడానికి హార్డే.
పనస పొట్టు కొట్టిస్తే బాగుంటుంది, కానీ మనకి ఇక్కడ కుదరదుగా. పనస పొట్టు కర్రీ బాగుంటుంది అంట. పైన ఇది ఉందా
చిప్స్ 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 పనస చిప్స్.
చిప్సా? గుచ్చుకుంటుంది, షార్ప్ ఉంది, పెద్దది. కానీ
టిష్యూ కావాలి మన హ్యాండ్. స్మెల్ వస్తుంది కదా.
నా ముక్కులు పని చేయట్లేదు.
ఇలా ఇప్పాలా? దీంతో ఎక్సర్సైజ్ చేస్తే దొంగలే. అయ్యా ఫైనలీ
ఏ సగానికి కట్ట.
Finally
సగం సగం
Open, grand opening.
my hands, my hands, my hands are dead.
పాపం. ఇదిగో ఇక్కడ ఉంది.
ఫస్ట్ అయితే టేస్ట్ చూడాలి.
ఇవ్వండి.
సూపర్.
శ్రేష్ట
ఇది
పోలా పోలా అద్రి పోలా.
ఇదిగో ప్లాన్ చెప్పింది.
ఇది
ఇంకా బ్లాన్ అక్కడ వెయ్యి.
చిన్న చాకేది
సన్నీ
చచ్చిపోయాను నేను.
అదిగో
See my hand. ఎంత పాలుంది దీంట్లో
పాలు
సీఏ
సీత.
ఉంటుంది.
స్వీట్గా ఉందా బాగా? పేపర్ గట్టిగా తుడుచుకో, ఆ క్లాత్కి తుడుచుకోలేదంట.
భలే
ఆ క్లాత్ పాలు. ఇది గమ్మ ఏంటి కొంపదీసి?
దీంతో గమ్ము తయారు చేస్తారేమో మరి.
ఏసే ఫోటో ఉంది ఇక్కడ.
ప్రాణం
చచ్చిపోయి చూడు, డోర్ దగ్గర నీ వెనకాలే కూర్చుంది డోర్ దగ్గర,
బ్లానా ఎక్కడుందో
ఉండు,
అటువైపు చూడు.
తిను, ఎలా ఉందో చెప్పు. శ్రేష్ట ఎలా ఉంది? బాగుందా?
అదిరిపోలే, బాగా అదిరిపోలే.
తెల్లవారులు పట్టుద్ది కాయ.
నిద్రపోకుండా కోసేదాకా ముగ్గురు ముగ్గురే. బా స్వీట్ బాగుంది.
పోలే అద్రి పోలే.
ఈ పనస పండుని ఎవరు తెచ్చారు చెప్పు?
లే లేవే అరే,
శ్రేష్ట.
డాడీ కోసుకొని తెచ్చారు.
నువ్వు నాకు ఆళ్ళ కదా,
ఇప్పుడు మాట్లాడుకుంటారా మీ ఇష్టం వచ్చినట్టు. వీడియో ఆన్ చేశాను, వీడియో ఆన్ చేశాను, కొట్టుకోండి తిట్టుకోండి.
నీకెంత
నువ్వు అటు కూర్చోలే.
వద్దులే బాబు,
ఏ హెల్పింగ్ నేచర్.
తూ నీది
నీదా?
Yeah.
నీది హెల్పింగ్ నేచర్ అన్నట్టు లేదు, తినే నేచర్ లాగా ఉంది.
బ్లానో baby, ఇక్కడేమో బ్లానో బేబీ మా అన్నయ్య కోసం ఎదురు చూస్తుంది.
Can I taste one? Can I taste one?
నిద్ర పోవట్లేదు, మా అన్న రాలేదంట,
లాస్ట్
No, I want it now.
దించేసి వెళ్ళిపోయాడు వీళ్ళని. ఇంకెదురు చూస్తూ ఉంది నైట్ అంతా.
Can I taste it?
బ్లానో చిట్టి తల్లులు
చేసింది బాబాయ్.
వచ్చేసింది. ఇప్పుడు దాన్ని నిలువులో కట్ చేయాలి. ఈ ఒక్కటి తీసేసరికి టైం పట్టింది.
Thank you for uh, installing something.
వద్దులే, నా చేయలేదు.
As well as as well as as well as.
అన్ని సీడ్స్ హాఫ్ హాఫ్ కట్ అయిపోతున్నాయి. వాటర్ మెలన్ కట్ చేసిన దారుణంగా ఉంది.
ఇదిగోండి, మొత్తానికి అర్ధరాత్రి మద్దెల దరువు అయిపోయింది మాకు.
వన్ అయింది,
పనసపండు అయితే మొత్తానికి కోసేసాము.
వన్ అయింది టైం కోసేసరికి.
చుట్టూ
టైం వన్ అవుతుంది అనమాట. మనం ఎన్నింటికి స్టార్ట్ చేసాం?
ట్వెల్వ్ థర్టీకి, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేసాం. ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది.
సరే, ఇదిగో.
ఇప్పుడైతే ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.